I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play
లోనే RRR Hanuman రికార్డులు లేపేసిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా కావడం విశేషం. దీంతో G5 పంట పండింది అని సినీ వర్గాలు అంటున్నాయి. విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం చిత్రం థియేటర్స్ లో 300 కోట్ల వసూలు రాబట్టి ప్రభంజనం సృష్టించింది. ఈ చిత్రం అడుగుపెట్టిన ప్రతి చోట సంచలనం సృష్టిస్తోంది.
Cine News 1. Victory Venkatesh నటించిన సంక్రాంతికి వస్తున్నాం చిత్రం థియేటర్స్ లో 300 కోట్ల వసూలు రాబట్టి ప్రభంజనం సృష్టించింది. ఈ చిత్రం అడుగుపెట్టిన ప్రతి చోట సంచలనం సృష్టిస్తోంది. విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం చిత్రం థియేటర్స్ లో 300 కోట్ల వసూళ్లు రాబట్టి ప్రభంజనం సృష్టించడం తాజాగా ప్రాధాన్యతను సంతరించుకుంది. తాజాగా ఈ చిత్రాన్ని జీ తెలుగు ఛానల్ ZEE5 ఓటీటీలో తొలిసారి ప్రీమియర్ ప్రదర్శించారు. అంతా ఊహించినట్లుగానే ఈ ఫ్యామిలీ అండ్ కామెడీ ఎంటర్టైనర్ చిత్రానికి బుల్లితెర ప్రేక్షకుల నుంచి మైండ్ బ్లోయింగ్ రెస్పాన్స్ వచ్చింది. ZEE5 ఓటీటీలో అయితే ఈ చిత్రం దెబ్బకు రికార్డులు గల్లంతున ZEE5 ఓటీటీలో అయితే ఈ చిత్రం దెబ్బకు రికార్డులు గల్లంతవుతున్నాయి. ZEE5లో ఈ చిత్రం కేవలం 12 గంటల్లోనే RRR, Hanuman లాంటి పాన్ ఇండియా చిత్రాల రికార్డులు బ్రేక్ చేసింది. 12 గంటల్లో ఈ చిత్రానికి 100 మిలియన్ల పైగా స్ట్రీమింగ్ మినిట్స్ నమోదయ్యాయి. అదేవిధంగా 13 లక్షల మంది ఈ చిత్రాన్ని వీక్షించారు. ఫ్యామిలీ ఆడియన్స్ సంక్రాంతికి వస్తున్న చిత్రాన్ని తెగ ఎంజాయ్ చేస్తున్నారు. వెంకటేష్ కామెడీ టైమింగ్, హీరోయిన్లు మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ల గ్లామర్, బుల్లిరాజు హంగామా, భీమ్స్ సంగీతం ఈ అంశాలన్నీ సంక్రాంతికి వస్తున్నాం చిత్రాన్ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకువెళ్లాయి. ఈ చిత్రం వెంకటేష్ కెరీర్ లోనే బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. ఓటీటీలో ఈ చిత్రాన్ని తమిళ, కన్నడ, హిందీ, మలయాళీ భాషల్లో కూడా రిలీజ్ చేశారు. దిల్ రాజు శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ లో ఈ చిత్రాన్ని నిర్మించారు. అనిల్ రావిపూడి ఒక ఫ్లాప్ కూడా లేకుండా ఈ చిత్రంతో వరుసగా 8వ సూపర్ హిట్ అందుకున్నారు. ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా విడుదల ఈ చిత్రం ఏకంగా 300 కోట్ల వసూలు రాబట్టడంతో ఇండస్ట్రీ మొత్తం ఆశ్చర్యపోయింది.